ఈ వీడియోని చూసి గోపి కాబట్టి GS ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇదిగో చూడండి, నిన్న గ్యాస్ రిపేర్ అయింది. ఇదిగో రిపేర్ చేస్తున్నారు, కంప్రెసర్ పనిచేయట్లేదు. ఇక్కడ క్యూ లైన్ చూస్తేనేమో విపరీతంగా ఉంది, కార్లు అవి. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. నిన్న రిపేర్ అయింది, ఇగో ఇప్పుడు కూడా ఓవర్లోడ్ వల్ల రిపేర్ అయిపోయి బండ్లు మొత్తం స్టక్ అయిపోయినాయి బంకులో. ఇది పరిస్థితి. ఇదిగో మా డ్రైవర్లు చూడండి నిరుత్సాహంతో ఎలా ఉన్నారు. ఇది లైన్, క్యూ లైన్ చూడండి ఎక్కడికి రోడ్డుకు తగల ఉన్నారు. అయ్యో కార్లు. మనోడు ఏమైంది? ఏమైందన్నా? ఓవర్లోడా? ఎంతసేపు పట్టింది మరి? 40 నిమిషాలు పట్టింది. నిన్న కూడా రిపేర్ అయిందిగా. ఈ అమ్మ అసలు ఇగో ఈ బండ్లు చూస్తేనో ఎంతున్నది గ్యాస్ ఏంది ఓవర్లోడ్ వల్ల. మరి రెడ్ లైట్ పడుతుంది అయిపోయిందని అన్నారు, రెడ్ లైట్ పడుతుంది అయిపోయిందని అన్నారు. ఇదిగో చూడండి, ఓవర్లోడ్ వల్ల మిషన్ ఆగిపోయింది. ఇదిగో లోపల మీకు చూపిస్తాను మొత్తం. ఏంది అని ఇక చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ కోసం మేము పడుతున్న తిప్పలు. ఇదిగో బంకు. తీస్తున్నా, మాట్లాడు మరి.
మాట్లాడాలా?
మాట్లాడు.